పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు ఉండే ముస్లిం సోదరులు ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందు ఆత్మీయ సామరస్యానికి ప్రతీక అని ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి అన్నారు. ఈ సందర్భంగా మందమర్రి పట్టణంలోని అస్రా మస్జిద్ వద్ద ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. సామూహిక నమాజ్ అనంతరం ఉపవాస దీక్ష చేపట్టిన ముస్లింలకు ఫలాహారాలను తినిపించి దీక్షను విడిపించారు. తదనంతరం వారు మాట్లాడుతూ ఇఫ్తార్ విందులో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. రంజాన్ మాస విశిష్టతను కొనియాడారు. అన్ని మతాలు చెప్పేది ఒకటేనని, మనుషులంతా సోదర భావంతో ఉండాలని అన్నారు.
पकड़ रहो ऐसे।
మన ఇఫ్తార్ విందు ఇఫ్తార్ చేయడం జరిగింది. మన ముస్లిం సోదరులందరూ కూడా ఫాస్ట్ బ్రేక్ చేసి వారు నమాజ్ చదివి వారు ఏదైతే ఈ నెల రోజులు వారు ఒక చిత్తశుద్ధితో వారు ఉపవాసం ఉంటూ మంచి ఆలోచనలు తీసుకొచ్చి మంచిగా అందరితో కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఈ రంజాన్ ఏదైతే ఉందో ఖురాన్ నేర్పించిన విషయము అందరూ ముస్లిం సోదరులందరూ కూడా పాటించడం జరుగుతుంది. ఈ ఉపవాసం ఉండడము, అందరితో కలిసిమెలిసి ఉండడము ఇది చాలా కష్టమైన విషయం. ఎందుకంటే దీని వలన ఈ ఏదైతే ముస్లిం సోదరులందరూ కూడా ఈ ఫాస్టింగ్ చేస్తూ ఈ ఇంటర్నల్ స్ట్రెంగ్త్ ఒకటి డెవలప్ చేసుకుంటారనమాట. ఇతర ముస్లిం సోదరులకు సహాయపడడము, ఎవరైతే నిజంగా బీద ప్రజలు ఉన్నారో వారికి సహాయపడడం, ఇవన్నీ మంచి ఆలోచనలు ఏదైతే ఖురాన్ నేర్పించిందో ఈ రంజాన్ సమయంలో వారు నేర్చుకొని అందరితోని ఒక స్ట్రాంగ్ మెసేజ్ అందరికీ కూడా వాళ్ళు పంపిస్తుంటారు. ఈరోజు ఏదైతే సంవత్సరం అన్ని సంవత్సరాలలో ఈ ఇఫ్తార్ గురించి ఈ ప్రత్యేకంగా మా చెన్నూరు కాన్స్టిట్యున్సీలో అటెండ్ చేస్తూ నేను ఇంతకుముందు కూడా మా ముస్లిం సోదరులకు చెప్పినాను, సుమారు 70 లక్షల రూపాయలు ముస్లిం సోదరులకు షాదీఖానా గురించి, కబ్రిస్తాన్ రోడ్ గురించి ఇవన్నీ కోసము అన్ని క్యాతన్పల్లి, చెన్నూరు టౌను, మన మందమర్రి ఈ అన్ని చోట్ల ఆర్కేపీ ఇక్కడ అన్ని చోట్ల కూడా నిధులు పెట్టడం జరిగింది. వారి కోరిక మేరకు ఈ కోడ్ రావడం వల్ల 4-5 నెలలు కోడ్ రావడం వల్ల, పర్మిషన్ రావడం వల్ల టైం అయింది. కానీ త్వరలోనే వారు ఏదైతే ఆశించిందో అది పూర్తి చేయడానికి నేను కృషి చేస్తున్నాను.